ఇక్కడ రౌడీయిజం పెరిగిపోయింది, మిమ్మల్ని తరిమి కొట్టాలి అనేటటువంటి వ్యాఖ్యలను పవన్ కళ్యాణ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఎంతమందిని బెదిరించారు?
అంటే పవన్ కళ్యాణ్ గారి మాటల గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఆయనకి మెంటల్ స్టెబిలిటీ అనేది సరిగ్గా లేదని అనుకుంటున్నాను. ఎందుకంటే గత నెల ఇరవై ఒకటో తారీఖున భీమవరం వచ్చినప్పుడు ఆయన మాటలు ఒకసారి మనం చూసుకుంటే కనుక, గ్రంథి శ్రీనివాస్ గారు అంటే నాకేం కోపం లేదు, ద్వేషం లేదని చెప్పి మాట్లాడిన వ్యక్తి నిన్న ఈ రకంగా మాట్లాడతాం, ఇది ఈ ఒక్క విషయంలోనే కాదు మాట్లాడతాం ఆశ్చర్యం కలిగించింది. ఈ ఒక్క విషయంలో కాదు, చాలా విషయాల్లో. ఆఖరికి పాచిపోయిన లడ్డూలు కాడి నుంచి మనం చూసుకుంటే కనుక డిఫరెంట్. ఇవాళ మాట్లాడింది ఒకటి ఉంటుంది, రేపు మాట్లాడింది ఒకటి ఉంటుంది. మెంటల్ ఇన్బ్యాలెన్స్ అవన్నీ కూడా ముదిరిపోతుంది, ఇంకా రాను రాను కూడా ముదిరిపోతుంది. దానికి సంబంధించి అది ఏదన్నా డాక్టర్స్కి అది చూపించుకుని ఏదన్నా మానసిక వ్యాధి ఏదన్నా ఉంటే కనుక వైద్యం చేయించుకోకపోతే కనుక కొద్దిగా ఆయనకి ప్రమాదం ఏర్పడే ఇది ఉంది. మంచి నటుడు కదా, మనకి ఉండాలి, అటువంటి అతని ఆరోగ్య స్థితి బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను తప్ప ఇంకా ఆయన గురించి కామెంట్ చేసేది ఏముందండి.
రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచారు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎమ్మెల్యేగా గెలిచారు. ఇప్పుడు ఆ పండ్ల బుట్టలో ఒక పండు పాడైపోతే దాన్ని తీసేయాలి, అలాగే మిమ్మల్ని కూడా తీసేయాలి ఇక్కడి నుంచి, వచ్చే ఎన్నికల్లో మిమ్మల్ని ఓడించడమే ఆయన టార్గెట్ అంటారు.
అదే కదా చెప్పాను కదండి, ఆయన మెంటల్ ఇన్బ్యాలెన్స్. మొన్న ఇరవై ఒకటో తారీఖున ఏమన్నాడు, ఆ గ్రంథి శ్రీనివాస్ అంటే నాకేమి ద్వేషం లేదు అని అన్న వ్యక్తి ఇవాళ రౌడీ అని అదని ఇదని మాట్లాడుతుంటే, అరే ఏదైనా మాట్లాడచ్చు, ఉన్న విషయాన్ని వాస్తవాలను మాట్లాడితే కనుక తప్పనిసరిగా ప్రజలు దాన్ని రిసీవ్ చేసుకుంటారు. అరే ఇవాళ ఆయన మాట్లాడిన దాన్ని భీమవరం ప్రజల దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో ఏంటని అసలు కనీసం ఇంగిత జ్ఞానం, మనం మాట్లాడుతున్న దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటి అనేది, మనం మాట్లాడిన దాంట్లో వాస్తవం ఉంటే ప్రజలు పాజిటివ్గా తీసుకుంటారు, బాగా మాట్లాడాడు అని చెప్పి. అరే లేనిపోయింది భీమవరం ప్రజలకే ఆశ్చర్యాలు కలిగించే విధంగా ఒక గ్రంథి శ్రీనివాస్ అనే ఒక గోండా అని, రౌడీ అని, జగన్మోహన్ రెడ్డి గారి గోండా అని, రౌడీ అని ఈ మాటలు అసలు ఎలా మాట్లాడుతున్నారో ఎవరో రాసిచ్చేస్తే మాట్లాడితే అది పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వానికి తగ్గది కాదని చెప్పి అంటున్నాను నేను.